Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో అందరికీ ఇష్టమైన పూరీలండి. వారానికి ఒకసారైనా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. తక్కువగా ఉండే ఆయిల్తో చేశాను. అయితే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులో హాఫ్ కప్పు వరకు రవ్వ తీసుకోవాలి. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారండి. ఈ రవ్వనైతే ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. 10 నిమిషాలకైతే చూడండి రవ్వ ఎంత బాగా నానిందో. ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ ఉడకబెట్టుకున్న ఈ ఆలు అయితే వేసుకొని ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. మనం పూరీ చేసుకోవడానికి ఉండలు ఉండలుగా ఉంటే బాగుండదు కదా. ఇలా మొత్తం ఇలా గ్రేటర్తో ఇలా గ్రేట్ చేసుకున్నామంటే మెత్తగా అవుతుంది. మనకి ఎక్కడ ఉండలేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా ముందే నానబెట్టుకున్న ఈ ఉప్మా రవ్వ అంటారు కదా, సుజీ రవ్వను కూడా వేసుకోవాలి. ఇలా రెండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా రెండు ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. ఉప్మా రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా పూరీలు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు, కారం లేకుంటే చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చండి. అదేవిధంగా కొద్దిగా జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే కరివేపాకు, ఇలా అన్నీ వేసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేట్టు ఇలా మనకు పూరీ పిండి వచ్చేలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. రోజు తినే చపాతీ పూరీ కంటే ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి. వారానికి ఒకసారైనా ఇలా చేసి పెట్టారంటే ఎమ్మి ఎమ్మీగా ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి. చూసారా ఇలా సాఫ్ట్గా ఎంత బాగా వస్తాయో. ఇంకా చివరగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మెత్తగా మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా సాఫ్ట్గా తడిపేసుకోవాలి. పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఒక 10 నిమిషాలకైతే పిండి అయితే ఇలా బాగా నానింటుంది. ఇంకా చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్నగా చేసుకొని ఇలా రౌండ్గా అయితే పూరీలాగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా పొడిపిండి అయితే వేసుకొని పూరీలా అయితే మనం పిండిని రౌండ్గా చేసుకోవాలి. ఇలా మందంగా కాకుండా ఇలా ఇలా పూరీలా అయితే మొత్తం అంతా ఇలా చూసారా, ఇలా రౌండ్గా అయితే పూరి అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఏదైనా రౌండ్గా ఉంటే దీంతో అయితే ఒకసారి ఇలా అన్నామంటే మనకు రౌండ్గా ఇలా షేప్ అయితే వస్తుంది. పూరి అయితే రౌండ్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది చూడటానికి. చూసారా, ఈ మందంలో అయితే ఉంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా బాక్స్లో చేసి ఇవ్వాలంటే కూడా మధ్యాహ్నం వరకు చాలా బాగుంటాయండి. సాఫ్ట్గా ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని పూరీలు అయితే చేసుకొని పూరీలు అయితే ఫ్రై చేసుకోవడమే. ఇంకా ఒక కళాయి అయితే పెట్టేసుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంకా చిన్న మంట మీద అయితే పెట్టేద్దాము. చూడండి, ఇలా ఆయిల్ అయితే చూసారా ఎంత బాగా వేడైందో. ఇక ఇప్పుడైతే పూరి అయితే ఒక్కొక్కటిగా ఆయిల్ అయితే వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా తిప్పుతూ చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. మనం ఎక్కడైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటివి తీసుకెళ్ళొచ్చు. ఒక 2 రోజుల పాటు నిలువ అయితే ఉంటాయండి. చూసారా ఎంత బాగా పొంగిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఇంకా ఇలా ఫ్రై చేసుకొని అయితే ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. అదేవిధంగా మరిన్ని పూరీలు అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ వచ్చేసి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటాయి, అంత ఎక్కువ ఏమీ పీల్చుకోండి. చూడండి ఎంత బాగా వస్తాయి. ఇలా బాగా ప్రతి పూరి కూడా పొంగుతుంది ఇలా చేసుకున్నారంటే. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూడండి, వేడివేడిగా పూరి అయితే రెడీ అయిపోయింది. ఇక ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. ఉప్మా రవ్వతో చేసుకునే ఈ పూరీలు చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినచ్చు. తక్కువ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు, చాలా బాగుంటాయి. ఇంకా దీంట్లో కాంబినేషన్ వచ్చేసి ఆలు కర్రీ అయితే బాగుంటుంది అనేసి ఆనియన్ కర్రీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం.
సరే, లోపలంతా ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.